ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన సబ్జెక్టు డస్ట్ అలర్జీతో మీరు ఇబ్బంది పడుతున్నారా? చాలామందికి డస్ట్ అలర్జీతో ప్రాబ్లం ఉంటుంది. ఇంట్లో చెత్త దులిపినా, బయట వెళ్ళినప్పుడు వెహికల్ పొల్యూషన్ కానివ్వండి అని, పూలది కానివ్వండి, మరేదైనా కానీ అగరబత్తీల వల్ల కూడా కొందరికి ఉంటుంది అలర్జీస్. ఈ డస్ట్ అలర్జీతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ కోసం డస్ట్ అలర్జీతో లక్షణాలు తుమ్ములు ఎక్కువగా ఉండడం, ముక్కు గారడం, కళ్ళు దురదగా ఉండడం, గొంతు బొంగురుపోవడం, దగ్గు, గురక, శ్వాస సరిగా ఆడకపోవడం వంటివి కనిపిస్తుంటాయి. ఈ డస్ట్ అలర్జీ వారు కొన్ని చిట్కాలు పాటిస్తే ఉపశమనము లభిస్తుంది. అవేంటో తెలుసుకుందాం. తేనెను కాస్త గోరువెచ్చటి నీటిలో వేసుకొని తాగితే మంచి ఫలితం కనిపిస్తుంది. హనీని వామ్ వాటర్లో కొద్దిగా ఒక చెంచా కలుపుకొని తాగండి, మీకు మంచి ఫలితం ఉంటుంది. అల్లం టీ, అల్లం వేసుకొని బెల్లం వేసుకొని టీలాగా మరిగించుకొని ఒక 5 గ్రామ్స్ అంత అల్లం ఒక గ్లాస్ నీళ్ళలో వేసి ఒక చెంచా బెల్లం వేసుకొని అల్లం టీ లాగా మరిగించుకొని కానీ తాగినారంటే కూడా దీనికి కూడా సమస్యకు దూరంగా ఉంటారు. అలోవెరా జ్యూస్ తాగడం వలన డస్ట్ అలర్జీ అదుపులోకి వస్తుంది. అలోవెరా జ్యూస్ కూడా మీరు 30 ml morning empty స్టమక్లో తాగుతుంటే కూడా అది కూడా అలోవెరా జ్యూస్ కూడా గోమూత్రం రెండు కూడా సర్వవ్యాధుల నివారిణి, చాలా వ్యాధులకు పనిచేస్తాయి. నెక్స్ట్ మన ఇంట్లో ఉన్న తులసి మాత, తులసి ఆకులను ఎండబెట్టి దాన్ని పొడి చేసి వస్త్రగలం చేసుకొని నషం పొడిలాగా ముక్కులకు ఇలా పీలుస్తూ నషంలాగా పీలుస్తూ ఉంటే దీంతో కూడా డస్ట్ అలర్జీ తగ్గుతుంది. దీంతో పాటు నాటు ఆవు నెయ్యి ముక్కులో 2-2 డ్రాప్స్ వేసుకోవాలండి. దీంతో కూడా డస్ట్ అలర్జీ కానీ తగ్గుతుంది. కౌగి దేశవాళీ ఆవే వాడాలి, జెర్సీ ఆవులది ఇలాంటిది వాడకూడదు. ఓకే, మీకు ఎక్కువ తుమ్ములు కానీ వస్తూ ఉంటే కనుక గులాబీ తైలం తయారు చేసుకోండి. తుమ్ములు ఎలా, ఒక గ్లాసు నువ్వుల నూనెలో ఒక గుప్పెడు గులాబీ పూలు వేసి బాగా మరిగించి వడబోసుకొని దాన్ని ముక్కులో 3-3 డ్రాప్స్ 3 టైమ్స్ వేసుకోండి, దాంట్లో తగ్గుతుంది. మనకు గోర్లకు ఆపోజిట్ ఈ పాయింట్ని చూసారా, ఇవన్నీ కూడా ఇవి నోస్ పాయింట్స్. ఈ భాగంలో మిరియాలు 2 పెట్టుకొని సర్జికల్ టేప్ వేసుకోవాలి. మిరియాలు 2 పెట్టుకొని సర్జికల్ టేప్ వేసుకోవాలి. నోస్ పాయింట్ ఇవి. ఒక రోజు ఈ వేలికి వేస్తే రెండో రోజు ఈ వేలికి ఇలా ఫింగర్స్ మార్చండి. ఓకే, ఈ సుజోక్ థెరపీలో ఇలా మిరియాలు కూడా పెట్టుకోండి, మీకు రిలీఫ్ వస్తుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ అశోక్.